పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ఊరేగిస్తున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థులు నువ్వా నేనన్నట్టుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. చివరి ఘట్టం దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులతో పాటు ఆయా పార్టీల ప్రధాన ముఖ్య నాయకులు కూడా ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో మానుకోట MLA ఈ మధ్య కాలంలో ప్రచారాన్ని ఊరేగిస్తూ ఆయా గ్రామాల్లో నేరుగా ప్రజల్ని, ఓటర్లను కలుస్తూ తమ అభ్యర్థి బలరాం నాయక్ను గెలిపించే ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. మనతో అలాంటి విషయాలు మాట్లాడేందుకు స్థానిక MLA డాక్టర్ భూక్య మురళి గారు, చెప్పండి, ప్రచారం ఎలా కొనసాగిస్తున్నారు?
ఈరోజు పొద్దున్నే నెల్లికుదురు మండలంలో ఈరోజు విస్తృత పర్యటన జరిగింది. మొత్తం నెల్లికుదురు మండలంలో మన 100 రోజుల పని ఉపాధి హామీ పథకం కింద దగ్గర ఒక 500 కుటుంబాలు అక్కడ ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తా ఉంటే మేము పోవడం జరిగింది. రామన్నగూడెంలో చాలా మంచి వాతావరణం, కాంగ్రెస్ వాతావరణం ఉంది. అక్కడ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి అనే మంచి కంకణబద్దులై ఉన్నారు. ముఖ్యంగా ప్రజలకు నచ్చింది ఏంటంటే అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వాళ్ళే చెప్తా ఉన్నారు, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తా ఉంది, రిజర్వేషన్ తీస్తారంట కదా, ఆ రాజ్యాంగాన్నే రూపుమాపుతారంట కదా, రాజ్యాంగాన్ని రద్దు చేస్తారంట కదా అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటారు. అంటే ప్రజలు ప్రతి ఒక్కరు న్యూస్ని కానీ న్యూస్ పేపర్లను కానీ చూస్తూ ఉన్నారు, వాళ్ళకి అర్థమవుతా ఉంది. అదే విధంగా నేను చెప్తున్నా, మన రామన్నగూడెంలో 90% పైన ఓట్లు కాంగ్రెస్ పార్టీకి చెందుతుంది. అలాగే అక్కడ ఒక 50 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది, వివిధ పార్టీల నుంచి, బీజేపీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం 2.5-3 నెలల లోపే ఈ 6 గ్యారెంటీల్లో భాగంగా 5 గ్యారెంటీలను ఆల్రెడీ పట్టాలు ఎక్కించడం జరిగింది, అవి నడుస్తూ ఉంది. అదేవిధంగా మొన్న ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా రైతు బంధు మొత్తం అందరికీ వేయడం జరిగింది. అదేవిధంగా మనం 10,000 రూపాయలు ఎకరాకు మన మొక్కజొన్న పంట కావచ్చు, వరి పొలాలకు, దెబ్బతిన్న పొలాలకు పంట నష్ట పరిహారం కింద ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం, అదేవిధంగా వాళ్ళకు అకౌంట్లో పడడం నిజంగా కూడా చాలా ఆనందిస్తున్నారు ప్రజలు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సరి కోరుకుంటున్నారు.
చెప్పండి సార్, ప్రజల నుంచి మీరు ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది?
ప్రజలు చాలా మంచి స్పందన. అందరూ కాంగ్రెస్ పార్టీకి మేము ఇంతకుముందు ఓటేసి మిమ్మల్ని గెలిపించినాం, ఈసారి కూడా గెలిపిస్తాం, అభివృద్ధి చేయాలని ఒకటే కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇక్కడ నేను 50 పైచిలుకు మెజార్టీతో నేను గెలవడం, అదేవిధంగా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వారు కూడా ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకంగా ఓట్లేద్దామని చెప్పి వాళ్ళు కూడా డిసైడ్ అయ్యారు. ఇక్కడ మనం బలరాం నాయక్ గారి చేతి గుర్తుకు ఓటేద్దాం, అలాగే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలంటే మనందరం కష్టపడదామని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. ప్రజల్లో మంచి స్పందన, ఎందుకంటే మంచి కుటుంబం నుంచి వచ్చినటువంటి రాజకీయ నేపథ్య కుటుంబం ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు రాజపుత్రుడు అయినా కూడా వాళ్ళ అమ్మగారు నానమ్మ ఇందిరాగాంధీ గారు వాళ్ళ సొంత రక్షక భటులే ఆమెను చంపడం, అదేవిధంగా నాన్న రాజీవ్ గాంధీ అయినటువంటి నాన్నను కూడా ప్రచారంలో భాగంగా ఆయనను బాంబు పెట్టి పేల్చడం, ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళ కళ్ళు చెదిరిపోతున్నాయి. ఈ కుటుంబం నుంచి ఉన్నటువంటి ఈ పిల్లోడిని ఈసారి ప్రధానమంత్రిని చేద్దామని వాళ్ళు చాలా మంచి కంకణబద్దులే ఉన్నారు. తప్పక ఈసారి ఇక్కడ బలరాం నాయక్ గారు భారీ మెజార్టీ తోటి ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుని కేంద్ర మంత్రిగా అవుతాడు. దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయం.
డాక్టర్ మురళి నాయక్ సైలెంట్ రాజకీయం యొక్క రహస్యం ఏంటి?
డాక్టర్ మురళీ నాయక్ చూడడానికి సైలెంటే ఉంటాడు. డాక్టర్ మురళీ నాయక్ గారు సైలెంటే ఉంటారు. కానీ మంచి చెడు అనేది మనకి ఎలక్షన్ కోడ్ తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మేము తీసుకున్నటువంటి కార్యాచరణలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే పెండింగ్లో ఉంది. మేము అనుకున్నట్టుగా నడుస్తూ ఉంటే వ్యవస్థ ఇప్పటికీ 2 నెలల్లోనే గాడిలో పడే వ్యవస్థ కొంచెం డిలే అయింది. అప్పటికే ఎలక్షన్ కోడ్ రావడం కూడా మనం చూసాం. ఎలక్షన్ కోడ్ తర్వాత జూన్ 4 తర్వాత అసలు రాజకీయాలు బయటపడతాయి. సో ఒకటే చెప్తా ఉన్నా, ఇంతకు ముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు కాంగ్రెస్లోకి వద్దామని చెప్పి ఎక్కడి నుంచి అయినా ఏ సందు దొరికినా కాంగ్రెస్ పార్టీలో చేరదామని చూస్తున్నాడు. వాళ్ళందరి గేట్లు మూసినాం. వాళ్ళు చేసినటువంటి అరాచకాలు అగాత్యాలను తూచా తప్పకుండా మొత్తం బయటకు వెలికి తీస్తాం. వాళ్ళని మాత్రం దోషులుగా చేయడం ఖాయం.
మీ ఎన్నికల ముందు మీరు విమర్శించినట్టుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీని ఇప్పుడు ఎందుకు విమర్శిస్తున్నారు అనేది టాక్ జరుగుతుంది. దీన్ని ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ ఎలక్షన్లు బలరాం నాయక్ గారికి, అలాగే మన సీతారాం నాయక్ గారికి, కవిత గారికి, ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ముగ్గురు ఎంపీ అభ్యర్థులే. అందులో కవిత గారు, సీతారాం నాయక్ గారు పార్టీలు మారిన వ్యక్తులు. కాబట్టి నిలకడగా ఉన్న, నిబద్ధత ఉన్న నాయకుడు బలరాం నాయక్ గారు. ప్రజలు ఆయనకి ఓటేస్తా ఉన్నారు. ఈసారి ప్రజలు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారు. అందుకే ఇది చాలా సునాయాసనంగా కాంగ్రెస్ పార్టీ గెలిచే సీటు కాబట్టి దాని గురించి అంతగా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు.
మీ మధ్య ఒక చర్చ జరుగుతుంది సార్, అంటే కాంగ్రెస్కి ఓటేస్తే లేకపోతే మాకు కదా, మాకు మిస్ అయితే బీజేపీకి ఓటని, ఎందుకు అట్లా చేస్తున్నారు?
ఇంకా ఈసారి కాంగ్రెస్ పార్టీకి 100% అందరూ ఓటేస్తున్నారు. నేను అన్న ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మురికి కాలువలో మునిగినట్టే. అదేవిధంగా 10 సంవత్సరాలు బీజేపీ పార్టీ, ఇంతకుముందు ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ పార్టీ 10 సంవత్సరాలు దేశ రాజకీయాన్ని శాసించింది. ప్రజలందరూ గమనించి ఏం చేసిండ్రు, ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసిండ్రు. అందుకే ఈ ఒక్క అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. బీజేపీకి ఆల్రెడీ 2 సార్లు.